ఏడ మునిగి పాడైనవురా ఇవర్రాక?
ఏ నేనెటు పోయినే? పొలం కాడికే పోయి వత్తిని, ఏమో ఎటు పోయినా అంటున్నావు. ఎటు పోతా చెప్పు నిన్ను ఎడిచిపెట్టి?
ఏంది నువ్వు, నీ కథ ఏంది? ఏమో విచిత్రంగా మాట్లాడుతున్నావు.
ఆవు, ఇది భలే ఉన్నది. నేనేం విచిత్రంగా మాట్లాడిన్నే? ఆ? నిన్ను ఇడిచిపెట్టి నేను ఎటు పోతా అన్నా, దాంట్లో తప్పేమన్నా ఉన్నదా చెప్పు మరి.
అయ్యో అయ్యో, నోరంత కళ్ళు వాసన వస్తుంది ఏంద్రా ముసలి కొడుకా? తాగిన వారు నువ్వు?
ఏ నేనెందుకు తాగినే? కళ్ళు తాగినా. కళ్ళు తాగితే ఉన్నదే, నీ కూర తినకుంటే అయిపోతుంది. ఆ? కళ్ళు తాగితే మంచిదే, ఏ పానానికి మంచిది, అందుకే తాగిన.
ఇంకా సిగ్గు లేకుండా తాగినా అని చెప్తున్నా వారా ముసలోడా? ఆ? నేను నీ కోసం నువ్వు మంచిగా ఉండాలని నెల రోజులు శ్రావణంలా ఒక పొద్దు ఉండకున్నా నేను నీసు కూర కళ్ళు ఇవేం ముట్టద్దని మొక్కుకుంటే నువ్వు నా మొక్కునంతా బుగ్గిపాలు చేసినావు కదరా.
అయ్యో పిచ్చిదానా, కళ్ళుకేమున్నదే? కళ్ళుకేముండదు, అవి పండ్లతోటి తయారు చేస్తారు. నీకు తెలియదు, తెలియదు పాడలేదు నీకు.
నువ్వు ఇంట్లో నుంచి బయటికి నాడు. అయ్యో అయ్యో, ఈ రోజే మంచిగా రూమ్ అంతా కడిగి దీపం పెట్టినా నువ్వు మొత్తం అంతా అపవిత్రం చేసినావు. నాడు ఇంట్లోకై నాడు.
ఆగు, గట్లంటవేందే, అపవిత్రం అంటున్నావు? నేను దాయినా అని నీకు కోపం వస్తుంది కదా, నాకు తెలుసు. నీకు తేలేదని నీకు కోపం వస్తుంది. మరి తెమ్మంటావా ఏ నీకు? తాగుతావా?
వామ్మో వామ్మో, శ్రావణంలో నన్ను కళ్ళు తాగమంటున్నావేంద్రా ముసలి ముండ కొడుకా? నేను ఎట్లా కనిపిస్తాన్నారా నీకు? నడు ఇంట్లోకై నడు నువ్వు ఫస్ట్.
అబ్బా అబ్బా, ఈ శ్రావణంలా మొగళ్ళకు ఎక్కడ లేని కష్టాలు వస్తాయి.
ఈ musalodu పాడుగాను నా గండ అనుకున్నాడు. నేను మంచిగా ఈరోజు ఇల్లంతా కడిగి దీపం పెడితే ఈడు దాగచ్చిండు. ఇప్పుడు మళ్ళా ఈ ఇల్లంతా కడగాలి. ఈ దొంగ సచ్చినోడు. ఈ నేను అప్పటికే కనిపెట్టుకుంటూనే ఉన్నా, ఎటు నుంచి వేండో ఎటు నుంచి దాగచ్చిండో. నాకే సాతనైతలేదంటే ఈడు మళ్ళీ ఇంకింత పని పెట్టిండు నాకు.